నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. ఇటీవల bjp నాయకులు కొంతమంది ఇందిరాగాంధీ ఇంటి పేరుని తెర మీద తీసుకొచ్చారు. ఇందిరాగాంధీ అని పెట్టుకున్న తర్వాత గాంధీ అయిపోతుందా? ఆ గాంధీ అనే పేరుని రాహుల్ గాంధీ లాంటి తీసేయాలి. ఈ సందర్భంగా వాళ్ళు చెప్తుందంటే హిందూ సాంప్రదాయం ప్రకారం తండ్రి ఇంటి పేరే మనకు వారసత్వంగా వస్తుంది అని. మరి గాంధీ అనేది ఎక్కడి నుంచి వచ్చిన వారసత్వం? ఒక అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత భర్త ఇంటి పేరు తను స్త్రీ మోస్తుంది. వాస్తవానికి ఇందిరాగాంధీ కాదు, ఇందిరా నెహ్రూ. వాళ్ళ నాన్నగారు జవహర్లాల్ నెహ్రూ, ఆమె పేరు ఇందిరా నెహ్రూ. ఇందిరా నెహ్రూ ఇందిరాగాంధీకి ఎప్పుడు మారింది? పెళ్ళి అయిన తర్వాత. అంటే భర్త ఇంటి పేరుని తను గాంధీగా పెట్టుకుంది అని. కాబట్టి భర్త ఇంటి పేరు గాంధీ మోసింది కాబట్టి ఆమె భర్త గాంధీనే కదా, దానికి ఎందుకు లెక్క? సరే, ఫిరోజ్ గాంధీనా ఫిరోజ్ ఖాన్ గాంధీ అనేది చర్చ పక్కన పెట్టండి. గాంధీ అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది? ఆమె భర్త నుంచి వచ్చింది. భర్త వంశమే గాంధీ కాబట్టి రాజీవ్ గాంధీ అయినా తర్వాత రాహుల్ గాంధీ అయినా ఎవరి వంశాన్ని మోస్తున్నట్లు? గాంధీ అనే తన తండ్రి వంశాన్ని మోస్తున్నట్లు లెక్క. ఈ తల్లి నుంచి వచ్చిందా? ఎట్లా తల్లి నుంచి ఎట్లా వస్తుంది? తల్లికి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మాత్రం ఇంగిత జ్ఞానం ఈ bjp నాయకులు లేదా? ఇందిరా నెహ్రూ కదా. మొత్తానికి ఏంటంటే హిందూ సంస్కృతి సంప్రదాయం పేరు చెప్పటం, భారతీయ సంస్కృతి సంప్రదాయం అంటాం, చివరికి అడ్డంగా మాట్లాడటం. ఇందిరాగాంధీ అనేది భర్త ద్వారా వచ్చిన గాంధీ అనే పేరు భర్త ద్వారా వచ్చి మోసింది, తండ్రి ద్వారా వచ్చింది నెహ్రూ మాత్రమే. ముందు ప్రజలు దీన్ని గుర్తించాలి. కేవలం ప్రజల్లో ఒక దాని ఏమిటంటే అయోమయాన్ని సృష్టించడం ద్వారా గాంధీ అంటే గాంధీకి వీళ్ళకి సంబంధం లేదు అని చెప్పే ఒక కోణం. సరే, దత్తత తీసుకున్నాడా, ఏం జరిగింది, నిజంగానే ఫిరోజ్ ఇంటి పేరే గాంధీనా కాదా అని చరిత్రలోకి వెళ్ళాలి. కానీ ఇందిరాగాంధీ అని పెట్టుకుంటే అందరు గాంధీ అని పెట్టుకుంటారా? వీళ్ళు గాంధీలు అయిపోతారా? భర్త ఇంటి పేరు భార్య మోసింది, ఆ పేరునే తన సంతానం మోస్తుంది. ఈ మాత్రం చిన్న చిన్న లాజిక్ ఎందుకు మర్చిపోతారు వీళ్ళు? అంటే ప్రజలంతా పిచ్చోళ్ళేనా? ప్రజలు ఏదో అయోమయం చేసేసి గాంధీ కుటుంబమే ఒక పద్ధతి లేని కుటుంబం, మన హిందూ సంప్రదాయం ప్రకారం లేని కుటుంబం అని చెప్పడం ద్వారా హిందూ ఓట్లను కొల్లగొట్టే ప్రయత్నమా? ప్రజలారా ఒక్కసారి దీన్ని ఆలోచించండి.